హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని కోరుకుంటున్నానండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను ఎంతో హెల్దీ అయిన గోధుమ పిండితో బిస్కెట్స్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అది ఎలా చేయాలో చూపిద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి అరకప్పు షుగర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అన్నీ అవే కప్పుతో మెజర్మెంట్ చేసుకోవాలి, అప్పుడైతేనే పర్ఫెక్ట్గా వస్తాయి. అరకప్పు షుగర్ తీసుకున్నాను. అందులో మూడు ఇలాచి వేసాను. మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూసారా, ఇలా మెత్తగా అయిన తర్వాత అరకప్పు నెయ్యి ఆయిల్ వేస్తున్నాను. నెయ్యి కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. చూసారా, ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మిక్సీ వేసుకోవాలి. కావాలంటే బిస్కెట్తో అయినా కలుపుకోవచ్చు. ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అది ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాక అరకప్పు శనగపిండి తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సూజీ రవ్వ అండి, ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఇది క్రంచీనెస్ కోసం. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండి పిసికినట్టు పిసుకొద్దు, మామూలుగా కొంచెం కొంచెం మెల్లగా కలుపుకోవాలి. అందులో ఒక table spoon baking soda baking powder వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. అది బేకింగ్ పౌడర్, ఇది బేకింగ్ సోడా. ఇది కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుంటే బాగుంటాయి. మొత్తం చేతితోటి కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఒకటేసారి పిండి పిసికినట్టు చపాతీ పిండి పిసికినట్టు పిసుకొద్దు. ఇలా మెల్లిమెల్లిగా కలుపుకుంటూ ఉంటేనే అప్పుడైతేనే కుకీస్ చాలా బాగా వస్తాయి. చూసారా, ఇలా కలుపుతూ ఉండాలి, బాగా ప్రెస్ చేయకుండా ఇలా మెల్లిమెల్లిగా కలుపుతూ ఉండాలి. మీకు ఇది సరిపోకపోతే, మనం మిక్సీ వేసుకున్న సరిపోకపోతే కొంచెం పాలు, ఒక టేబుల్ స్పూన్ పాలు వేసుకొని కలుపుకోవాలి. నాకైతే సరిపోయింది. చూసారా, ఇలా కలిపి పెట్టుకున్నాక ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి, నాననివ్వాలి. నానిన తర్వాత మనం ఇప్పుడు పిండి రెడీ అయిందండి చేసుకోవడానికి. చూసారా, ఇలా అంటే ఇలా ఉంటే అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు. దీన్ని కరెక్ట్ చిన్న చిన్న ముద్దలాగా చేసుకోవాలి. అన్నీ ఈవెన్గా చేసుకుంటే బాగుంటుంది.
చూసారా, ఇలా చేసుకోవాలి. ఈ సైజ్ అయితే సరిపోతుంది. మనకు పగులితే రానట్టు కాదు, పగులితేనే ఇంకా మంచిగా వస్తుంది పిండి పర్ఫెక్ట్గా అయినట్టు. ఇలా పగుళ్ళు ఖచ్చితంగా వస్తాయి. నేను బాదం పప్పుతో గార్నిష్ చేస్తున్నాను. ఇలా చిన్నగా కట్ చేసి మీకు కావాలంటే వేరే పిస్తా అయినా ఇంకా వేరే దాంతోటైనా చేసుకోవచ్చు. నేను గుమ్మడికాయ గింజలు తర్వాత బాదం పప్పుతో చేశాను. చూసారా, అన్ని ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసి ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. చూసారా, ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా గిన్నె పెద్దదిగా తీసుకుంటేనే మనకి ఈవెన్గా కుక్ అవుతాయి, చాలా బాగా వస్తుంది. తర్వాత స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. చూసారా, కలర్ చేంజ్ అయింది, పర్ఫెక్ట్గా అయింది. మీకు కలర్ చేంజ్ కాకపోతే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా మనం కదిలిస్తే అవుతాయి. ఇలా ఊడొస్తే అయినట్టు. కొంచెం తడి తడిగా ఉంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. చూసారా, మనం ఇంట్లోనే ఎంతో సింపుల్గా చేసుకొని కుకీస్ అన్ని గోధుమ పిండితో ఎంతో హెల్తీగా చేసుకోవచ్చు కదా. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే రోజు ఒక రెండు బిస్కెట్స్ ఇస్తే చాలా హెల్తీ అండి. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ పాటు నిలువ ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి హెల్తీ రెసిపీస్ మరెన్నో చూపిస్తాం కదా. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.